Friends, welcome back to our channel. వైద్య సేవలపై జిల్లా కలెక్టర్ పర్యవేక్షణపై ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఎక్కడా లేని విధంగా తెల్లవారుజామున స్వయంగా కలెక్టర్ వెళ్లి ఆసుపత్రులు తనిఖీ చేసి రోగులకు అందుతున్న సేవలను పరిశీలించడం జిల్లాలోనే ప్రప్రథమం. పగటిపూటనే వైద్యులు అందుబాటులో ఉండరన్న పేరొచ్చిన వైద్య శాఖలో అందుబాటులో ఉండి సేవలు అందించడంపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ చలవే అనే అభిప్రాయం జిల్లా వాసుల్లో వ్యక్తమవుతోంది. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ నూతన విధానానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు పనివేళ్లల్లో వైద్య ఆరోగ్య కేంద్రాలను తనిఖీ చేశారు. మెదక్ జిల్లా కేంద్రంలో అర్బన్ హెల్త్ సెంటర్కు ఆదివారం వెళ్లి తాళం తీసి వైద్యుల విధుల డుమ్మాపై ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. దీంతో అర్బన్ కేంద్రంలో పని వేళల్లో అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నారు. కొల్చారం మండలంలో శనివారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసి విధులకు గైర్హాజరైన ఇద్దరు అధికారులపై చర్యలు తీసుకున్నారు. నెలలో ప్రతి వారం ఏదో ఒక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి రోగులకు వైద్య సేవలపై ఆరా తీస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రంలో ఉన్న మాతా శిశు ఆరోగ్య కేంద్రంతో మెడికల్ కళాశాలలో కూడా పరిశీలన చేస్తున్న సంగతి తెలిసిందే. సమాజం అంతా నిద్రలో ఉన్నప్పుడు అత్యవసరం వైద్యమే. ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే వైద్యులు అందుబాటులో లేకుండా రోగుల ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. అందులో పేదలు ఉంటే ప్రైవేట్కు వెళ్ళలేక ప్రాణాలు కోల్పోవలసి వస్తోంది. అందులో జిల్లాలో 24 గంటల పాటు వైద్య సేవలు ప్రభుత్వం అందిస్తోంది. ఇందులో భాగంగా మెదక్ జిల్లాలోని నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ 1:30 గంటలకు వెళ్లి వైద్య సేవలు తనిఖీ చేశారు. రాత్రి డ్యూటీ డాక్టర్ ఎవరున్నారు, స్టాఫ్ పూర్తి స్థాయిలో వచ్చారా అనే వివరాలపై ఆరా తీశారు. అప్పుడే పురిటి నొప్పులతో వచ్చిన మహిళకు ప్రసవం జరిగే వరకు ఆసుపత్రిలో ఉండి వైద్య సేవలను పరిశీలించారు. కౌడిపల్లిలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 24 గంటల వైద్య సేవలపై పరిశీలించారు. వైద్య సిబ్బంది, మెడిసిన్స్కు సంబంధించిన రికార్డులు పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు పేదలకు పక్కాగా అందాలంటే వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉంటేనే సాధ్యమవుతోంది. కానీ గతంలో పగటిపూటనే సిబ్బంది గైర్హాజరు కావడం, అందుబాటులో వైద్యులు ఉండకపోవడం వల్ల రోగులు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటేనే భయపడేవారు. గంటల పాటు వేచి ఉండటంతో అనేక ఇబ్బందులు పడి చివరకు ప్రైవేటు బాట పట్టేవారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వచ్చిన తరువాత ప్రభుత్వ ఆసుపత్రిలో మార్పు వచ్చింది. జిల్లా కలెక్టర్గా ఏడాది పాలన పూర్తయిన కలెక్టర్ వైద్యంపై ప్రత్యేక మార్కు వేశారు. జిల్లాలో ఉన్న అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సిబ్బంది పక్కాగా ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాటిల్లో మార్పు తీసుకువచ్చారు. ఇక ఏకంగా అర్ధరాత్రి ఆసుపత్రులు తనిఖీ చేసి పేదల వైద్యంపై ఆయనకు ఉన్న ప్రత్యేక శ్రద్ధను మరోమారు చాటారు. అందుకే జిల్లా ప్రజలు రాహుల్ రాజ్ను కొనియాడుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.